అందరికీ నమస్కారం. ఈ వీడియో పట్టిసీమ శివాలయం సంబంధించిన వీడియో. శివరాత్రి రోజున టెంపుల్ విజిట్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. ఈ టెంపుల్లో ఉండే shiva ని వీరభద్ర స్వామిగా కొలుస్తారు. ఈ గుడి రెండు గోదావరి గట్ల మధ్యలో, గోదావరి మధ్యలో ఒక కొండపైన వెలిచి ఉన్న shiva ని గుడి. నేనైతే టూ వీలర్ మీద టెంపుల్కి ఈ కొవ్వూరు తాళ్ళపూడి మీదుగా గోదావరి కట్టుపై నుంచి వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో మనకి మన దాహం తీర్చడం కోసం ఎండ దెబ్బ తగలకుండా చక్కగా చల్లని పానీయాలు, మజ్జిగ ఇలాంటివన్నీ కూడా అందిస్తూ ఉంటారు. ఇంచుమించుగా 2-3 కిలోమీటర్ల ముందే పార్కింగ్ కోసం మనకి స్థలాలు కేటాయించడం జరుగుతుంది. అక్కడే మనం బళ్ళు, కార్లు ఇలాంటివన్నీ కూడా మనం పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత ఈ టెంపుల్కి వెళ్ళడానికి మనం గోదావరి మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. ఒకప్పుడు ఈ గోదావరిలోంచి వెళ్ళడానికి లాంచీలు అవి ఉండేవి. ఈ లాంచీలు ప్రమాదాలకు గురవడంతో ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ కూడా జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, తర్వాత విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా దగ్గరుండి చక్కని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న దారి ఏదైతే ఉందో అది పలకట్లతో, అంటే వెడల్పాటి బోట్లు ఉంటాయి, వాటితో నిర్మించడం జరిగింది. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ దారి యాక్చువల్గా ఇది వరకు లాంచీల మీద దాటేవారు. ఇప్పుడు స్పెషల్ ఏర్పాట్లు చేసి ఇటు నుంచి అటు గుడి దాకా దాటడానికి మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. గోదావరి దాటిన వెంటనే మనకి క్యూ లైన్లో భక్తులు ఈ విధంగా వేచి ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు. విఐపీ వాళ్ళకైతే సెపరేట్గా ఒక దర్శనం ఉంటుంది. అలా కాకుండా సాధారణ భక్తుల కోసం ఇలాంటి క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మీరు కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా పురాతనమైనది, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ ఇది. దర్శనం ముగించుకుని ఇలా బయటకు వచ్చాక ప్రసాదం కౌంటర్ల తర్వాత భోజనం ఏర్పాట్లు అవి కూడా ఏర్పాటు చేస్తారు.